హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మా ఫ్యామిలీ మేము ఉండాలి. ఈరోజు మనం సింపుల్గా అప్పటికప్పుడే ఈజీగా మామిడికాయ పచ్చడి చేసుకుందామండి. అంటే చిన్న చిన్న నేను 4 తీసుకున్నానండి. 3 ఏమో చిన్న చిన్న కట్ చేసుకున్నాను. ఒకటేమో మామూలుగా సపరేట్గా పక్కన పెట్టుకున్నానండి కట్ చేసి. 3 మిక్సీ కొట్టాను, ఒకటేమో ముక్కలు కట్ చేసి కలిపానండి. ఈ కలిపిన ముక్కలు ఇవే ఇట్లా వస్తాయండి. అంటే 3 కాయలు మిక్సీ కొట్టుకున్నాక ఇట్లా ఉంటుంది. మనం కలుపుకున్న ఏమి ఇట్లా ఉంటాయండి. కలుపుకున్న ఇట్లా ఉంటాయి, మిక్సీ కొట్టుకున్నది ఇట్లా ఉంటుంది. ఇంతేనండి, సింపుల్గా ఎలా చేద్దామో చూద్దాం రండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు మామిడికాయ పచ్చడి, రోటి పచ్చడి చేసుకుందామండి. ఈ సైజు కాయలు 3 తీసుకున్నాను. 2 ఇలా మనం మిక్సీ కొట్టుకుందాం. ఒక కాయను పక్కన పెట్టుకుందామండి కలుపుకోటానికి. దీంట్లో మనం పచ్చికారం, మెంతిపిండి, జీలకర్ర, రాక్ సాల్ట్, వెల్లుల్లిపాయ మిక్సీ కొట్టుకుందామండి. ఇది మనం ఇంట్లో పట్టించుకున్న మొట్టి మిరపకాయల కారం అండి. మనం మిక్సీ కొట్టుకున్నామండి. పోపులో కావాల్సినవి శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిగడ్డ, కరివేపాకు. మనం సపరేట్గా కొంచెం తీసుకున్నాం కదండి. ఈ తీసుకున్న వాటిని ఇట్లా కలిపేసేసుకుందాం. పోపు వేసుకున్నామండి. చల్లారినాక మనం దాంట్లో వేసేసుకుందాం చట్నీలో. ఇప్పుడు చల్లారిందండి, పోపు వేసేసుకుందాం దీంట్లో. కొత్త కారం కదండి, చాలా ఘాటు వస్తుంది, తుమ్ములు వస్తున్నాయి. ఇంతేనండి, సింపుల్గా మీరు కూడా ఇలా చేసుకోండి. ఇంతేనండి, రెడీ అయ్యింది. అప్పటికప్పుడే ఈజీగా సింపుల్గా మామిడికాయ పచ్చడి అండి. నేను ఇలాంటి కాయలు 4 తీసుకున్నా. 3 ఏమో కట్ చేసి మిక్సీ కొట్టుకున్నానండి. ఒక కాయ ఏమో సపరేట్గా చిన్న చిన్న పీసెస్ తీసుకున్నాం కదా, ఈ మిక్సీ కొట్టలేదు. ఇవి ఇట్లా తగులుతాయండి, తింటుంటే బాగుంటాయి.
మీరు కూడా ఇలాగే చేసుకుని ఎలా ఉందో కామెంట్ చేయండి. ఉంటానండి. కొత్తగా నా ఛానల్ చాలామంది చూడాలండి. చూసిన వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా పంపించండి. India telugu ruchulu. ఉంటానండి, బాయ్. టేస్ట్ చూద్దాం. పర్ఫెక్ట్గా చాలా బాగుందండి. సాల్ట్ కారం కూడా సరిపోయింది. కారం కొంచెం ఎక్కువ మనం ఇంట్లో పట్టించాం కదండి, సపరేట్గా తీసుకున్న నాన్ వెజ్లో అన్న కారం, అది పచ్చడిలో బాగుంది, పచ్చడిలో వేసామండి. ఉంటానండి, బాయ్.